సన్మానము చిరు సన్మానం చేసుకుంటామని చెప్పినప్పుడు చూడండి యూనియన్ పట్ల ఎంత అంకితభావం ఉంటుందో చాలామందిలో. ఇప్పుడు ఇక్కడ ఉన్న టేబుల్ కూడా ఒక సోదరుడ ఉద్యోగి రిటైర్మెంట్ అప్పుడు ఇచ్చింది. మీరు కూర్చుండే కుర్చీలు కూడా కొంతమంది రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు ఇచ్చినటువంటివే.
రంగారెడ్డి.
అంటే ఇదంతా మన యూనిటీ ఐకమత్యంతో, మన యూనియన్ మీద అభిమానంతో ఈ విధంగా చేసుకుంటూ పోతున్నాం. శివయ్య గారు కూడా నిన్న మేము మేము ఆశించలేదు, కానీ ఆయన నేను యూనియన్కు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడము నిజంగా గొప్పతనం. నేనంగా యూనియన్ అంటే ఏదో అనుకుంటవచ్చు, కానీ యూనియన్ లేకపోతే మనం లేమండి. నేను ఒకటే చెప్తా, ఎన్ఎంయు లేకపోతే ఉద్యోగ భద్రత లేదు, డ్రైవర్ ఉద్యోగం చేసే పరిస్థితి లేదు, కండక్టర్ ఉద్యోగం చేసే పరిస్థితి లేదు. ఎన్ఎంయు వ్యవస్థాపకుడు రామ్మోహన్ రావు గురించి రమణ గారు బాగా చక్కగా చెప్పారు, చాలా సంతోషం. యాక్చువల్గా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఎవరున్నా రెగ్యులర్ అయ్యి అప్పుడు సర్వీస్లో ఉండేవాళ్ళు ఉన్నారా? రామకృష్ణ ఉన్నారు, రమణ ఉన్నారు, మేము ఉన్నాం, చలమయ్య ఉన్నాం. యాక్చువల్గా ఆ రోజు పరిస్థితి చూస్తే ఈ ఎంప్లాయీస్ యూనియన్ కార్మికులకు జలగా పీడిస్తుంది రక్తం, ఆ విధంగా పీడించి పిప్పి చేసిన సందర్భాలు అప్పుడు. అసలు కార్మికులకి వాయిస్ చేసే సౌకర్యం లేదు మేనేజ్మెంట్ దగ్గర. ఏమన్నా మాట్లాడితే రిమూవ్డ్, డ్రైవర్ యాక్సిడెంట్ అయితే రిమూవ్డ్. అంటే డ్రైవర్కు యాక్సిడెంట్ అంటే రిమూవ్డ్ అంటే డై ఎంక్వైరీ కూడా లేదండి, ఆ సస్పెన్షన్ లేదు, ఏం లేదు, డైరెక్ట్ రిమూవ్డే. కండక్టర్ ఓటు కేసులు ఏదైనా దొరికితే మాత్రము డైరెక్ట్గా రిమూవ్లే, నాట్ కలెక్టెడ్లో కూడా రిమూవ్లే. ఇన్ని దుర్మార్గాలను చూసినటువంటి మన వ్యవస్థాపకుడు రామ్మోహన్ రావు గారు ఎన్ఎంయు ఆ రోజు నిజంగా గ్రేట్గా చెప్పుకోవాలి. ఎనభై ఎనిమిదిలో జరిగిన ఎలక్షన్లో ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలిపించారు. అప్పుడు విసిగి వేసారి ఎంప్లాయీస్ యూనియన్ పట్ల. మరి అంత భారీ మెజారిటీ సాధించినటువంటి ఎన్ఎంయు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చేసిన పే స్కేల్స్ చారిత్రాత్మకమైనవి. ఆ రోజు మన పే స్కేల్స్ ఎలా ఉన్నాయంటే ప్రభుత్వ ఉద్యోగుల కంటే మనమే ఎక్కువ. అందుకే చాలామంది మీరు చూస్తుంటారు, టీచర్ పోస్టులు వచ్చినా కానీ మంది పది ముప్పై ఐదు, వాళ్ళది వెయ్యిన్ని పది. ఆ విధంగా బేసిక్ ఉన్న వల్ల చాలామంది టీచర్ పోస్టులు కూడా పోలే, మాకు ఆర్టీసీలోనే బాగుంది. దాంట్లో కూడా నేను కూడా ఒకటిని, నాకు కూడా మంచి మంచి ఉద్యోగాలు వచ్చినాయి, బయట పోలీసు ఉద్యోగం వచ్చింది, రైల్వే రైల్వేలో వచ్చింది. కానీ ఇక్కడ ఉద్యోగము ఈ యొక్క బేసిక్ బాగుందని చెప్పేసి నేను కూడా ఉండిపోయాను అనమాట. ఇంత మంచి మెరుగైన పే స్కేల్ సాధించిన ఘనత రామ్మోహన్ రావు గారిదే. మరి ఆ విధంగా ఆయన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పే స్కేల్స్ చేశాడు, ఉద్యోగ భద్రత విషయంలో రాజీ లేకుండా ప్రయత్నం చేశాడు. మరి ఆయన అకాల మరణము నిజంగా బాధాకరణము. తర్వాత మీకు తెలిసిన సందర్భమే, మరి సమైక్యాంధ్రగా ఉండేది రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు కూడా వాళ్ళ ఆశయాల సాధన కోసము ఏర్పడినటువంటి నాయకులు మళ్ళా అధ్యక్షులు రమణారెడ్డి గారు మరియు శ్రీనివాసరావు గారు. అంత ఆయన ఆశయాలే. చూడండి, ఎక్కడ ఒక నాయకుడిని మనం మర్చిపోలేమంటే దానికి వీళ్ళే నిదర్శనం. అసలు రమణారెడ్డి గారు కానీ మన శ్రీనివాసరావు కానీ ఆయన అడుగుజాడల్లోనే ఇప్పటి వరకు యూనియన్ను నడిపిస్తూ ఉన్నారన్నమాట. అంటే కార్మికుడికి ఏదన్నా ఒక సమస్య ఉంటే రాజీ పడే ధోరణి ఎన్ఎంయూకి ఉండదు. ఎన్ఎంయూకు కార్మికుడితో రాజీ ఏదో సమస్య వచ్చినప్పుడు రాజీ పడరన్నమాట. ఆ విధంగానే మీకు గుర్తుండే ఉంటుంది, రాష్ట్ర విభజన అయిన తర్వాత ప్రప్రథమంగా మనము గుర్తింపులోకి వచ్చాం కదా. రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం ఏర్పడింది. ఆ తర్వాత ఎన్నికలు జరిగినప్పుడు మన యూనియన్ గుర్తింపు, అప్పుడు ఆర్టీసీ మన కార్మికులుగా ఉన్నాం ప్రభుత్వంలో విలీనం కాకముందు. వచ్చిన తర్వాత మనకున్న ఏకైక సమస్య ఏమి, అన్నీ బాగున్నాయి, జీతాలు బాగున్నాయి, ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చారు, సంతోషము, బాగా జీతాలు ఉన్నాయి. ఇంకేం కావాలి మనకు? ఉద్యోగ భద్రత.
భద్రత.
మరి ఉద్యోగ భద్రత లేకపోతే మనకు ప్రభుత్వ ఉద్యోగికి ఏం తేడా ఉంది? మనది రోజు రోజు గండమే కదా, దినదిన గండమే. మరి ఈ గండాలను గడిచేయడానికి ఏం చేసింది ఎన్ఎంయు? ఉద్యోగ భద్రత మీద సర్కులర్ ఇప్పించింది. డ్రైవరు ఒక ఆరు పర్సెంట్ మందు తాగితే ఏమైపోయాడు? సస్పెండే కాదు, రిమూవ్ కూడా అయిపోయాడా కదా. యాక్సిడెంట్ అయితే రిమూవ్ అయ్యేవాడు కాదా? కలెక్టెడ్ కేసు ఇస్తే కండక్టర్ ఉండేవాడా? మీ తప్పు లేదు, ప్యాసింజరే తప్పు చెప్పాడు, నేను డబ్బులు ఇచ్చినాను, టికెట్ ఇవ్వలేదన్నాడు. మీరు ఏమైపోతారు? మీ మాట వింటారా మేనేజ్మెంటు? మీ మాట కూడా వినడు. లేదండి, ప్యాసింజరే దేవుడు, వాడు చెప్పిందే వేదము, కాబట్టి మేము మిమ్మల్ని రిమూవ్ చేస్తామని చెప్పి సందర్భాలు కూడా ఆ రోజు దారుణంగా ఉన్నాయి. మరి ఎండి గారు మాలకొండయ్య గారు ఉన్నప్పుడు మన రమణారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారు ఈ మందు కేసుల్లో డ్రైవర్లు రిమూవ్ కాదు, సమాజంలో హీనంగా ఉన్నారు, చాలామంది చనిపోయారు. ఇది చాలా ఘోరం. ఎందుకంటే అంత పిల్లలు తయారైపోతారు. ఎందుకంటే స్కూల్లో ఏమంటారంటే, మీ నాయన మందు తాగి రిమూవ్ అయినారంట అంటే ఆ పిల్లలు సమాజంలో ఎలా ఉంటారు? కాబట్టి ఇవన్నీ చాలా ఇబ్బందికరం. కొంత క్షమించండి, మన ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారు ఇక్కడ వస్తున్నారు. మరియు ఏపీ ఎన్జిఓ, ఎందుకంటే ఇప్పుడు మనము ప్రభుత్వంలో యూనియన్ మీద మొన్న మీకు ఒక సంఘటన జరిగింది. లక్ష్మీనరసింహ అని మన కండక్టర్ను ఒక, కొంతమంది ఇద్దరు లేడీలు కొట్టారు, మహిళలు కొట్టారు. ఆ సందర్భంలో మన ఏపీ ఎన్జిఓ పాపం వాళ్ళు చెప్తానే రావడం, హాస్పిటల్లో డాక్టర్లు చెప్పడము, అక్కడ ఆమె మనిషి ఎట్లా అంటే పిడుగు దుమ్ముతున్నారు ఇక్కడంతా మొహానికి. అవన్నీ చూసి పోలీస్ రికార్డులు అంతా నమోదు చేసుకొని ఆ కేసు బలంగా అయ్యేదానికి కూడా వాళ్ళు ఏపీ ఎన్జిఓలు చాలా సహకరించారనమాట. రే ఈరోజు మీ వల్ల మేము చాలా చెడిపోతున్నాం, హైర్ బస్సుల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆపలే, దెబ్బలు ఎవరికి వస్తున్నాయి? మీరు ఆపలే, దెబ్బలు మాకు వస్తున్నాయి. ఏ ఏంది ఈ పరిస్థితి? చెయ్యి ఎత్తినప్పుడు కన్ను కనపడేది మీకు, కానీ కంప్లైంట్ కండక్టర్కి వస్తాను. చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మీరు మేము కోఆర్డినేషన్గా ఉంటేనే సంస్థ బాగుంటుంది, ప్రయాణికులు కూడా ఆదరిస్తారు. సరే వదిలేసిపోతాం, చెయ్యెత్తిన వాళ్ళంతా వదిలేసిపోతాం, రేపు ఎవరు మిగులుతారు బస్సులేకే? బస్సులు కూడా మరుగైపోతాయి. చాలా ఉద్యోగ భద్రత అనేది చాలా విషయము. మరి ఆ ఉద్యోగ భద్రతలో మన అధ్యక్షుడు రమణారెడ్డి గారు, మళ్ళీ ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారు ఇవన్నీ బాగా యాక్చువల్గా చెప్పారు. అయ్యా ఈ మిషన్లో లోపాలు ఉన్నాయి, మీరు చేస్తుండే పద్ధతి ప్రామాణికం కాదని చెప్పేసి నిరూపించిన తర్వాత సర్క్యులర్ అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో రావడంది. ఉద్యోగ భద్రతకు మొట్టమొదటిగా నాంది స్థాపన చేసింది నేషనల్ మజ్దూర్ యూనియన్. ఆ తర్వాత దానికి సర్క్యులర్ అమలు చేయించింది ఐపీఎస్ ఆఫీసర్ మాలకొండయ్య గారు. అతను గుర్తుపెట్టుకోవాలి. Surendra Babu okay one bar nineteen తెచ్చాడు, ఆ దానికి బీజం వేసింది ఎవరు అనేది మాలకొండయ్య గారే. ఆయన్నే మనము ఫస్ట్ మొదటిగా స్మరించుకోవాలి. ఆ తర్వాత చాలా బాగా గైడ్లైన్స్ వచ్చాయి. వన్ బార్ నైన్టీన్ తర్వాత ఆ యొక్క దాంట్లోనే ఇవన్నీ వచ్చాయి. వన్ బార్ నైన్టీన్లో హ్యాపీగా మనం ఇంతవరకు ఉన్నాం. తర్వాత ప్రభుత్వం విలీనమైపోయినాం. ప్రభుత్వం విలీనమైనాక సంబరాలు చేసుకున్నాం. మనము ఇప్పుడుండే ముఖ్యమంత్రికి చాలా ధన్యవాదాలు తెలిపినాం, కృతజ్ఞతలు తెలిపినాం. ఇంకా మనం ఏదో ఆశించినాం, బాగా బ్రహ్మాండంగా మెరుగైన వేతనాలు వస్తాయి, మనకు చాలా ఉద్యోగ భద్రత వస్తుంది, ఇంకా బాగా మన లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుందని ఊహించామే లేదా? మరి ఈరోజు మన పరిస్థితి ఏమి? మన ఎన్ఎంఈ ఊరికే ఉందా? ప్రభుత్వం విలీనమైన తర్వాత మనందరికీ చేతులు కట్టేశారు. ఏమి ఏం చేశారు చెప్పండి? జీవోలన్నీ రద్దు అయిపోయినాయి. మనకేం జీవోలు ఉన్నాయి? కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఉన్నది, మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ ఉన్నది, ఐఆర్ యాక్ట్ ఉన్నది అనమాట. ఈ యాక్ట్లు బట్టి అప్పుడు ఆర్టీసీ ఉద్యోగం అంటే బయట ఒక ఎవరైనా బయట ప్రయాణికులు కానీ లేకపోతే అజిటేషన్ చేసేవాళ్ళు కానీ ఒక మేనేజ్మెంట్ కానీ భయపడుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మనకు అన్ని హక్కులు ఉన్నాయి. అప్పుడు అబ్రప్ట్లీగా మనము అప్పుడు యాక్షన్లు పోయి మనకు న్యాయం చేసే పరిస్థితి. కానీ ఇప్పుడు అవన్నీ రద్దు అయిపోయిన తర్వాత మనం అసోసియేషన్గా ఏర్పడిన తర్వాత మీకు అవన్నీ లేవు, మీకు మాట్లాడితే తప్పు, మీరు చేస్తే తప్పు, మీరు ధర్నా చేస్తే తప్పు, సమ్మె చేస్తే తప్పు, చలో అనంతపురం అంటే తప్పు, ఇవన్నీ చెప్పిన తర్వాత కొద్దిగా నిర్లిప్తమైంది. తర్వాత ఏమైంది, మేనేజ్మెంట్ అప్పర్ హ్యాండ్ అయిపోయింది అనమాట. ఓ ఇది బాగా సందు దొరికిందిలే అని ఇష్టానుసారము యాక్షన్లు తీసుకోబట్టారు. వన్ బార్ నైన్టీన్ పక్కకు పెట్టడం జరుగుతూ ఉంది. వెంటనే మన ఎన్ఎంఈ ఒకటే చెప్పింది, వన్ బార్ నైన్టీన్ వల్ల నష్టం లేదు ఉద్యోగులకు, మీరు తెచ్చారు జీవో డెబ్బై డెబ్బై ఒకటి, డెబ్బై డెబ్బై ఒకటిలో యాక్చువల్గా మనకు ఆర్టీసీ రెగ్యులేషన్లో ఉండే తప్పులు ముప్పై ఆరే. కానీ ఇప్పుడు ఏం చెప్పారు, డెబ్బైలో యాభై రెండు తప్పులు చెప్పారు. అంటే జీ ఇంకా తప్పులు పెంచారు. అంటే మేము ఆర్టీసీ ఉద్యోగులు, మా ప్రభుత్వ ఉద్యోగులకు మనకు చాలా తేడా ఉంటుంది. వాళ్ళు ఒక సంవత్సరం వరకు ఆబ్సెంట్ అయినా కానీ వాళ్ళ మీద యాక్షన్స్ ఉండవు అనమాట. కానీ ఇక్కడ మాత్రము రెండు నెలలు అయితే ఆబ్సెంట్ అయితే రిమూవ్ అయిపోతుంది అనమాట. కారణాలు కనుక్కోకుండా రిమూవ్ అయిపోతున్నాము, ఒక యాక్సిడెంట్లో కారణాలు కనుక్కోకుండా రిమూవ్ అయిపోతున్నాము. అవన్నీ కాదు, జీవో డెబ్బై డెబ్బై ఒకటి చాలా బాగలేదు, ఇవి మార్చండి అని చెప్పేసి మనోళ్ళు రమణ గారు చెప్పినట్లు డిసెంబరు ఐదో తేదీన యాభై ఆరు డిమాండ్లతో మెమరాండం ఎండి గారికి ఇవ్వడం జరిగింది. ఇదన్నీ మీ అందరికీ తెలుసు కదా, ఎందుకంటే వాట్సాప్లో అంతా ఉండారు కాబట్టి మీరంతా చూస్తూ ఉంటారు. ఆ డిమాండ్లలో ముఖ్యమైనటువంటి ఉద్యోగ భద్రత వన్ బార్ నైన్టీన్ అమలు చేయాలా. రెండోది ఏమి, ఎవరికైనా సిక్కులు చేస్తే జీతాలు ఇప్పించాలా. మీరు కదిరి డిపోలో హ్యాపీ, ఏ మేడమ్స్ మీరంతా హ్యాపీ, సిక్ చేస్తే బైరిశెట్టి కాంపిటీషన్ ఇప్పిస్తాడు, కరెక్టే కదా, మీరు హ్యాపీ. కానీ అన్ని డిపోలు ఇదే మరి బైరిశెట్టి ఉంటాడా? ఉంటాడా? ఉన్నాడు కదా. చాలా డిపోల్లో ఆర్టీసీ కూడా జీతాలు ఇవ్వడంలే. మళ్ళీ దీనికి ఎవరు ఒక జీవో ఇస్తే దాన్ని ఫాలో కావాలని చెప్పేసి ఎండి దగ్గర కూర్చొని ఇంతవరకు ప్రభుత్వంలో వెళ్ళి నాలుగేళ్ళు అవుతుంది, ఇంతవరకు ఏ అసోసియేషన్ పేరు మీద కూడా ఎండి గారు సమస్యలు పరిష్కరించమని ఉత్తర్వులు ఇలా. కానీ మొట్టమొదటిసారిగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్, క్షమించండి, ఇప్పుడు మన ఈ సమావేశానికి ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి గారు వస్తున్నారు.
స్మైల్ పా.
అయినాపా.
మొత్తం వచ్చినారపా కవరింగ్.
ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసిన శివయ్య అన్న గారి పదవీ విరమణ సన్మాన కార్యక్రమం, వీటన్నిటికీ విచ్చేసిన సోదరులు సోదరుమణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రామ్మోహన్ రావు గారి వర్ధంతి మనం ప్రతి నెల మార్చి ఐదవ తేదీ జరుపుకుంటాం. ఆయన ఒక మహాశక్తి మనకు. ఎందుకంటే నేషనల్ మజ్దూర్ యూనియన్ అనేది పంతొమ్మిది వందల అరవై ఏడులో అప్పుడు ఏకైక యూనియన్గా ఎంప్లాయీస్ యూనియన్ ఉంది. ఆ ఎంప్లాయీస్ యూనియన్ ఏకపక్ష నిర్ణయాలతోనూ మేనేజ్మెంట్తో కుమ్మక్కయ్యి కార్మికులకు విపరీతమైన హరాస్మెంటు, ఏమాత్రం అలవెన్స్ లేకోకుండా విపరీతమైన పరిమాణాన్ని మోపి చాలా వేధింపులకు గురి చేస్తుంటే ఇవన్నిటినీ చూడలేక ఈ కార్మికులకు మనం ఏదో ఒకటి చేయాలి, వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అప్పుడు దివంగత నేత రామ్మోహన్ రావు గారు ఈ యూనియన్ని స్థాపించడం, స్థాపించిన కొద్ది రోజులకే హైదరాబాద్ రీజన్లో రికగ్నైజ్డ్ రావడం, తర్వాత క్రీస్తుశేషులు పేర్ని కృష్ణమూర్తి గారు అనే ఒక దివ దివంగత నేత అప్పటికి నేషనల్ మజ్దూర్ యూనియన్కి అధ్యక్షుడిగా ఉంటూ ఆయన బాబా అప్పుడు అదేదో ఎమ్మెల్యే కూడా ఆయన ఆయన ఆధ్వర్యంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్రమంతటా బలోపేతం చేసి రాష్ట్రం ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో రాష్ట్ర గుర్తింపు తెచ్చుకొని అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ నేషనల్ మజ్దూర్ యూనియన్ యొక్క ప్రాముఖ్యత ఏమిటో మీకు అందరికీ తెలిసిన విషయమే. నేషనల్ మజ్దూర్ యూనియన్ అప్పుడు బ్రహ్మాండమైన పే స్కేల్ చేసి తర్వాత అంచెలంచెలుగా యూనియన్ అభివృద్ధి చేస్తూ కార్ కార్మిక సమస్యలను పరిష్కరించుకుంటూ పోతూ, అదేవిధంగా ఆటోమేటిక్ డిఏ కావచ్చు, ఎస్ఆర్బిఎస్ కావచ్చు, ఈ రిమూవల్ సమ రిమూవ్స్ రిమూవల్ కానీ సస్పెండ్లు కానీ లేకోకుండా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అప్పుడే రామ్మోహన్ రావు గారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ నేషనల్ మజ్దూర్ యూనియన్ రథసారథులుగా గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మన రమణారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు గౌడ్ గారుగా ఆయన ఆధ్వర్యంలోనే ఆయన సూచనల మేరకే ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఇప్పటికి కూడా ముందుకు పోతున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు మన సమస్యలన్నింటినీ పరిష్కరించడంలో పోయిన డిసెంబర్ నాలుగవ తేదీ యాభై ఎనిమిది డిమాండ్లతో మనం మెమరాండం ఇవ్వడం, ఆ మెమరాండం ఇచ్చిన ఫలితమే ఈరోజు మనకు ఈ ఇంక్రిమెంట్లు కావచ్చు, ఈ నైట్ అవుట్ అలవెన్సులు కావచ్చు, ఓటీ అలవెన్సులు కావచ్చు, సస్పెన్షన్లు రిమూవ్లు లేకోకుండా కావచ్చు, ఇలాంటి సమస్యలన్నీ కూడా తీర్చుకుంటూ పోవడం. అదేవిధంగా ఏప్రిల్ పదిహేడు అరియర్స్ కూడా ఇప్పుడు కొంతమందికి ముందు రిటైర్డ్ అయ్యేవాళ్ళు, తర్వాత రిటైర్డ్ అయ్యేవాళ్ళు అనేటువంటి పద్ధతులు ఇస్తా అంటే అట్లా కూడా కాకుండా మొత్తం అందరికీ కూడా ఇచ్చేయాలనేటువంటి నిన్ననే సర్క్యులర్ కూడా రావడం జరిగింది. అదే కాకుండా ఇంకా కూడా చాలా సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఇప్పుడు గౌరవనీయులు శ్రీనివాసరావు గారు, రమణారెడ్డి గారు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. అదే కాకుండా మనకున్నటువంటి వన్ బార్ నైన్టీన్ సర్క్యులరు ఇది కాకోకుండా దాన్ని రద్దు చేసి గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం మనకు జీవో రావడం జరిగింది. దానివల్ల మనం విపరీతంగా నష్టపోయే పరిస్థితి ఉంది కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన నాయకులు ఆ వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలా అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ముందుకు పోతున్నారు. కాబట్టి వాళ్ళు రేపు కాడ ఏం పిలుపునిచ్చినా కూడా మనం కూడా సిద్ధంగా ఉండాలా. కాబట్టి సోదరులందరూ కూడా మనం మన సౌకర్యాలు కావచ్చు, మన సర్వీస్ కండిషన్లు కావచ్చు, ఏవైనా మెరుగుపరుచుకోవాలంటే నేషనల్ మజ్దూర్ యూనియన్ ఒక్కటే సాధ్యం అనేది అందరూ కూడా గుర్తుంచుకొని దాన్ని పూర్తిగా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా గౌరవనీయులు శివయ్య గారు కూడా.